Hello friends, good morning. Welcome to my channel Princy's Fun World. Now I showing key chains collection. I have so many key chains. I showing one by one and explaining you. This is Captain America. This is Shizuka. Captain America, Shizuka, Nobita, cat, light cat, keychain. మా నాన్న ఇవి రెండు తీసుకొచ్చారు యుఎస్ నుంచి. కృష్ణ, గన్, శ్రీ, డాల్. ఇది కూడా ఆడేస్తాను. మా నాన్న యుఎస్ నుంచి తెచ్చాడు. ఇది పాపి డైనోసార్. వన్ మళ్ళీ వెనకట్లు అలాగే వస్తుంది. ఇది చూడండి, I love you I love you అని వెలుగుతుంది మన హార్ట్ బీట్ లాగా. ఇది ర్యాబిట్, ఇది unicorn, ఇది Mermaid, ఇది రేవుడి. మా సర్నేమ్ రేవుడి కాబట్టి ఆర్. ఇది క్యాట్, ఇది తాజ్ మహల్. మేము ఆగ్రా వెళ్ళినప్పుడు తెచ్చాం, ఢిల్లీలో. ఆగ్రాలో తాజ్ మహల్ దగ్గర తెచ్చాం. దీంట్లో చమ్కీ ఉంటే ఇలా అంటే కనిపిస్తుంది. తాజ్ మహల్ అన్ని చూడండి, దీంట్లో చమ్కీ కూడా ఉంటే ఇలా అంటే కనిపిస్తుంది చూడండి. ఇది వండర్లా కీచైన్. ఇది మూన్ కిట్టి.
ఒకసారి మళ్ళీ చూ- ఇది అలా కిట్టి మూను. Baby girl, my cute girl. Flower key chain. ఇది బేబీ, ఇది ఇది నాటి ఎమర్జీ, ఇది అలా కిట్టి పౌచ్. దీని మీకు ఇంకా కొత్త కొత్త key chains ఉంటే చెప్పండి, నేను కొనుక్కుంటాను. నాకు ఫొటోస్ పెట్టండి. మా అమ్మ నా మా అమ్మని నాన్నని ఆర్డర్ పెట్టమంట. నచ్చిన నా key chain collection. Thank you. Thanks for watching. We'll meet you in another one, another video. Bye bye. See you soon.